ఈ దారి ఎటు వెళ్తుందండి అంటూ చాలా మంది అప్పట్లో చూసుకుంటే గనక కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు బాగా వినిపిస్తున్నటువంటి మాట అని చెప్పొచ్చు. అలాంటిది అది ఒకప్పటి మాట. సో ఇప్పుడు చూసుకుంటే గనక టెక్నాలజీ వచ్చిన తర్వాత చాలా మంది గూగుల్ మ్యాప్స్ ని అనుసరిస్తూ రయ్యన దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో గూగుల్ మ్యాప్స్ ని గుడ్డిగా ఫాలో అవుతున్నా కూడా చాలా విషాదకరమైన ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఎన్నో ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. అంటే గూగుల్ మ్యాప్స్ ని గుడ్డిగా ఫాలో అవుతూ అంతకుముందు కూడా ఒక ముగ్గురు వ్యక్తులు కూడా 50 అడుగుల పైనుంచి ఒక వంతెనలో పడి మరణానికైతే గురయ్యారు. ఈ నేపథ్యంలో గూగుల్ మ్యాప్స్ కి సంబంధించిన వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు, స్పందించారు. అంటే అది ప్రమాదవశాత్తు లేకపోతే చాలా విషాదకర ఘటన, ఇలాంటి మిస్టేక్స్ మేము సరి చేసుకుంటామంటూ కూడా అంతకుముందు గూగుల్ మ్యాప్స్ దీనికి సంబంధించి రెస్పాండ్ అయితే అయింది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక గూగుల్ మ్యాప్స్ కి సంబంధించి మరో విషాదకరణ ఘటన అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. అయితే ఈ ఘటన వచ్చేసి ముంబైలోని నావీలో అయితే చోటు చేసుకుంది. అయితే స్థానికంగా ఉన్న ఒక మహిళ నావీ నుంచి ఉల్వేకైతే కారులో బయలుదేరింది. ఈ నేపథ్యంలోని గూగుల్ మ్యాప్స్ ని అనుసరిస్తూ తను వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే యాక్చువల్గా తను ఒక వంతెన నుంచి వెళ్లాల్సింది ఉండగా ఆ గూగుల్ మ్యాప్స్ మరో దారైతే చూపించింది. సో ఈ క్రమంలోనే తను గూగుల్ మ్యాప్స్ ని అనుసరిస్తూ వెళ్తుండగా మరికొద్ది నిమిషాల్లోనే తను వంతెనలో పడిపోయిన సంఘటన అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ మెరైన్ సిబ్బంది కూడా వెంటనే దానికి స్పందించి ఆ మహిళని కూడా రక్షించారు, రెస్క్యూ చేశారు. అండ్ ఆ కార్ని కూడా గుంతల నుంచి తీశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అంటే ఈ రోజుల్లో చూసుకుంటే టెక్నాలజీ ద్వారా ఎన్నో యాప్స్ వస్తున్నాయి, టెక్నాలజీ ద్వారా ఎంతో వెసులుబాట్లు వస్తున్నాయి. కాకపోతే కొన్ని చూసుకుంటే కనుక కొన్ని మనకు అన్ని విధాలుగా హెల్ప్ చేసినా కొన్ని కొన్ని సంఘటనలు మాత్రం అలాంటివి మనల్ని అలాంటి వాటి వలన మనం మోసపోతున్నామని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ ద్వారా అంతకుముందు కూడా రెండు సంఘటనలు కూడా జరిగాయి. అంటే ఒక ముగ్గురు వ్యక్తులు కూడా చనిపోవడం కానివ్వండి, అండ్ హైదరాబాద్ నుంచి కేరళ వెళ్ళేటప్పుడు పర్యాటకులు గూగుల్ మ్యాప్స్ ని అనుసరిస్తూ వెళ్ళే నేపథ్యంలో వాళ్ళు కూడా వంతెనలో పడి చనిపోవడం అలాంటివి ఎన్నో జరిగాయి. కాకపోతే వాళ్ళు రెస్క్యూ అయ్యారు, క్షేమంగానే ఉన్నారు. కాకపోతే ఇలాంటివి టెక్నాలజీస్ పరంగా యాప్స్ కానివ్వండి, ఇలాంటివి వాడడం వలన ఎంతో మంది అయితే ప్రమాదాలకు గురవుతున్నారు, ఎంతో మంది అయితే చనిపోతున్నారు అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అసలు గూగుల్ మ్యాప్స్ కి సంబంధించి ఆ ముంబైలో ఆ ఘటన ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, గూగుల్ మ్యాప్ ను నమ్మి దూసుకెళ్ళింది, చివరకు ఏం జరిగిందంటే, సో మరి దారి తెలియకపోవడంతో ఒక మహిళ గూగుల్ మ్యాప్ ని అనుసరిస్తూ వెళ్ళింది. అయితే మార్గం మధ్యలో ఆమెకు షాకింగ్ అనుభవం ఎదురైంది. రోడ్లపై వెళ్లాల్సిన కారు కాస్త నీటి గుంటలో పడిపోయింది. చివరికి ఏమైందంటే ఈ దారి ఎటుపోతుందండి అంటూ చాలా మంది కొత్త ప్రదేశాలకు వెళ్ళిన సందర్భంలో ప్రతి ఒక్కరి నుంచి వినిపించినటువంటి మాట అలాంటిది. అది ఒకప్పటి మాట. ఇప్పుడు అలాంటి సమస్యలు లేకుండా అంతా గూగుల్ మ్యాప్ ని అనుసరిస్తూ రయ్యిన దూసుకెళ్తున్నారు. అయితే ఇలాంటి సందర్భాల్లో కొందరికి షాకింగ్ అనుభవాలు కూడా ఎదురవుతుంటాయి. గూగుల్ మ్యాప్ ను గుడ్డుగా ఫాలో అయ్యి చివరకు ప్రమాదాల బారిన పడుతూ ఉంటారు. ఇలాంటి ఘటనలు ఇటీవల తరచూ ఎక్కడో ప్రతి చోట జరుగుతూనే ఉన్నాయని చెప్పొచ్చు. తాజాగా నవీ ముంబైలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. గూగుల్ మ్యాప్ ను అనుసరిస్తూ వెళ్తున్న మహిళ చివరికి ఒక పెద్ద గుంతలో పడిపోయింది. సో మరి సోషల్ మీడియాలో ఈ వార్త తెగ వైరల్ అవుతుంది. ముంబైలోని నావీ బెలాపూర్ నుంచి ఉల్వేకు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే స్థానిక ప్రాంతానికి చెందిన ఒక మహిళ శుక్రవారం navi Mumbai నుంచి ఉల్వేకు కారులో బయలుదేరింది. అయితే దారి తెలియకపోవడంతో గూగుల్ మ్యాప్ ను అనుసరిస్తూ వెళ్ళింది. ఈ క్రమంలో ఆమె మార్గం మధ్యలో బేలాపూర్ లో వంతెన గుండా వెళ్లాల్సి ఉండగా గూగుల్ మ్యాప్ లో మరో దారి చూపించింది. అంటే దాన్ని అనుసరిస్తూ వెళ్ళిన కొన్ని నిమిషాల తర్వాత కారు నీటి వాగిలోకి తీసుకెళ్లింది. అయితే సమాచారం అందుకున్న మెరైన్ సెక్యూరిటీ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకున్నారు. మహిళను రక్షించి గోతిలో నుంచి కారును బయటికి తీశారు. సో ఈ ప్రమాదంలో ఆమెకి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే గూగుల్ మ్యాప్స్ వచ్చిన తర్వాత చాలా మంది కూడా ఒక కాన్ఫిడెన్స్ తో కానివ్వండి, ఒక నమ్మకంతో కానివ్వండి, ఆ గుడ్డిగా ఫాలో అవుతూ రయ్యున దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది గూగుల్ మ్యాప్స్ ఎంత గుడ్డిగా ఫాలో ఉన్నా కూడా కొన్ని విషాదకరణ ఘటనలు లేకపోతే కొన్ని ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయి. సో ఇప్పుడు అలాంటి ఘటన ఇప్పుడు ముంబైలోని నావీలో చోటు చేసుకుంది. సో మరి స్థానికంగా ఉన్న ఒక మహిళ నావీ నుంచి ఉల్వేకు కారులో బయలుదేరిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో తను గూగుల్స్ మ్యాప్స్ ని ఫాలో అవుతూ అనుకరిస్తూ వెళ్తున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే అందులో కూడా గూగుల్ మ్యాప్స్ చూసుకుంటే గనక మరొక దారి చూపించడంతో అయితే ఆ దారిని అనుసరిస్తూ వెళ్ళిన కొద్ది నిమిషాల్లోనే తను ఆ కారు తోటి ఆ వంతెనలో కూడా పడిపోయినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే వెంటనే అలర్ట్ అయిన అక్కడ మెరైన్ రెస్క్యూ సిబ్బంది కూడా మహిళను రక్షించి ఆ కార్ని కూడా గుంతలో నుంచి తీశారని చెప్పొచ్చు. సో మన నెక్స్ట్ చూసుకుంటే కనుక సో గూగుల్ మ్యాప్ ను అనుసరించి గతంలో చాలా మంది ఇలాగే ప్రమాదాలు బారిన పడడం చూసాం. గతంలో ముగ్గురు వ్యక్తులు బెరేలీ నుంచి బదాన్ జిల్లాలో డేటాగంజ్ కు వెళ్తుండగా మార్గం మధ్యలో దెబ్బతిన్న వంతెన పైకి వెళ్లారు. ఈ క్రమంలో వారు 50 ఎత్తైన వంతెన పై నుంచి దిగువలో ఉన్న నదిలో పడిపోయారు. అయితే ఈ ఘటనలో ముగ్గురు మరణించారు. దీనిపై అప్పట్లో గూగుల్ కూడా స్పందించింది. ప్రమాదంపై విచారణ వ్యక్తం చేస్తూ ఇకపై ఇలాంటివి జరగకుండా సరిచేస్తామని పేర్కొంది. అలాగే హైదరాబాద్ కు చెందిన నలుగురు పర్యాటకులు కేరళకు వెళ్తూ గూగుల్ మ్యాప్ ని ఫాలో అయ్యారు. అయితే ఈ క్రమంలో వారు ఒక వాగులో దూసుకెళ్లారు. అయితే ఘటన వారు క్షేమంగా బయటపడ్డారు. ఇలా గూగుల్ మ్యాప్ ను నమ్మి ఎంతో మంది ప్రమాదాలకు గురవడం పట్ల అంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు నివారించడానికి ఇలాంటి యాప్లలో సమూల మార్పులు తీసుకురావాలని నిపుణులు పేర్కొంటున్నారు. సో అలాంటిది చూసుకుంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత చాలా మంది గూగుల్ మ్యాప్స్ ని ఫాలో అవ్వడం కానివ్వండి, వేరే యాప్స్ ని కూడా గుడ్డిగానే ఫాలో అవుతున్నారని చెప్పొచ్చు. సో మనం మన జీపీ చాట్ లో కూడా చూసుకుంటే గనక చాలా మంది అందులో ఒక ఫ్రెండ్లీ యాప్ గా ఫ్రెండ్ గా మనసు విప్పి చాట్ చేస్తూ ఉంటారు, ప్రతిదీ తెలుసుకుంటూ ఉంటారు. కాకపోతే న్యాయ అంటే లాకి సంబంధించి ఏమన్నా కేసెస్ వచ్చినప్పుడు ఎదురైనప్పుడు ఏవైతే వాళ్ళు డీటెయిల్స్ వాళ్ళు డిస్కస్ చేసుకుంటారో అవన్నీ కూడా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుందంటూ కూడా చెప్పారు. అలాంటిది ఇలాంటి యాప్స్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు చూసుకునే టెక్నాలజీ పరంగా గూగుల్ మ్యాప్స్ కానివ్వండి, మనకి ఎంత హెల్ప్ చేసినా కూడా ఒకానొక సందర్భంలో మాత్రం వాటి వల్ల మనం ఎన్నో ఎంతో ప్రమాదాలకు కానివ్వండి, మోసాలకు కూడా గురవుతామని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో గూగుల్ మ్యాప్స్ కి సంబంధించి అంతకుముందు కూడా 2 ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. మరి దానికి సంబంధించి గూగుల్ మ్యాప్స్ సంస్థ కానివ్వండి, వాళ్ళు కూడా రెస్పాండ్ అయితే అయ్యారు. అంటే ఇది మా మిస్టేక్ అని, ఇది మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకుండా మేము సరి చేసుకుంటామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయినా కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ యాప్స్ మీద కానివ్వండి, టెక్నాలజీస్ మీద కానివ్వండి, ఒక కన్ను వేయాలి అంటూ కూడా నిపుణులు కూడా చెప్తున్నారు. సో ఈ క్రమంలో ఏది చేసినా టెక్నాలజీ పరంగా ఏ యాప్ వచ్చినా ఏది ఉన్నా ఆచితూచి అడుగు వేయాలంటూ కూడా నిపుణులు అయితే సూచిస్తున్నారు.